ఈ సౌత్ ఈస్ట్ తూర్పు ఆగ్నేయం, ఇది డీప్ థింకింగ్ జోన్. ఇక్కడ wallclock, వాచెస్ లాంటివి లేకపోవడమే కరెక్ట్. అందులోనూ round shape white colour wall clock ఉంటే ఇరవై నాలుగు గంటలు మైండ్ లోపల Tention/Anxiety అనేది పెరుగుతుంది. ఒక కంక్లూజన్ అనేది ఉండదు, రాదు. దానివల్ల నష్టపోవడం జరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి కోపం, చిరాకు పెరుగుతుంది. దానితో డిప్రెషన్లోకి కూడా వెళ్తారు. కాకపోతే ఇంట్లో ఎవరైనా సిఏ, లాయర్లు, ఎనాలసిస్టులుగా పనిచేసే వాళ్ళు, ఏదైనా రీసెర్చ్ విభాగాల్లో పనిచేసే వాళ్ళు, అటువంటి చదువులు చదువుకునే పిల్లలు ఉన్న వారి ఎనాలిసిస్ బాగుండాలి, చర్నింగ్ బాగుండాలి అనుకుంటే ఈ సౌత్ ఈస్ట్ తూర్పు ఆగ్నేయంలో రెక్టాంగిల్ షేప్ దీర్ఘచతురస్రాకారపు వుడెన్ బ్రౌన్ గ్రీన్ కలర్లో ఉండే వాల్ క్లాక్ని పెట్టండి, యూస్ఫుల్గా ఉంటుంది. అలా కాకుండా నార్మల్గా ఉండేవారి ఇంట్లో ఈ సౌత్ ఈస్ట్ జోన్లో తూర్పు ఆగ్నేయంలో wallclock, వాచెస్ లాంటివి ఉంటే ఇబ్బందులను ఇస్తుంది కాబట్టి అవాయిడ్ చేయండి. అలాగే ఆగిపోయిన, పాడైపోయిన, పగిలిపోయిన వాల్ క్లాక్స్, వాచెస్ లాంటివి కానివ్వండి, అస్సలు ఈ జోన్లో ఉండకూడదు. ఉంటే వెంటనే తీసేయండి.